నమస్కారం ప్రజలారా. ఈరోజు అన్నమయ్య జిల్లా చూసుకుంటే మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూసేటువంటి రోడ్డు ఏదంటే ఉండదు, కడప రేణిగుంట. ఏడు ఏంది ఈరోజు కథనం ఏందనేది ఒకసారి మనం చూద్దాం. పట్టించుకునే తీరిక లేని ప్రజాప్రతినిధులు వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? వాళ్ళు ఇటాటి పట్టించుకుంటే వాళ్ళు ప్రజాప్రతినిధులు ఎందుకైతారు? వాళ్ళు పట్టించుకునేది ఎక్కడైతే అవినీతి, ఎక్కడైతే అక్రమాలు ఉన్నాయో, ఎక్కడైతే మనం పది రూపాయలు డబ్బు సంపాదించుకోవచ్చో అక్కడ మాత్రమే ప్రజాప్రతినిధులు ఉంటారు, మిగతా దగ్గర ఉండరు. ఇకపోతే అటవీ శాఖ అనుమతులు లేక ఆగిన పనులు, అటవీ శాఖకు రహదారికి వేసేదానికి ఎవడు కూడా అనుమతి, ప్రజాప్రతినిధులు కూడా ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా ఎంతమంది ఎంపీలు ఉన్నా కూడా వాళ్ళు పోయి కనీసం అడిగేదానికి కూడా సాహసం చేయలేదంటే ఒకసారి ఆలోచన చేసుకోండి ప్రజలు కూడా. ఎందుకు అడుగుతారో? వీళ్ళు ఎర్రచందనం అక్రమ రవాణాకైతే అడుగుతారు అటవీ శాఖను, రహదారి వేసేదానికి మాత్రం అటవీ శాఖ దగ్గర వాళ్ళు వెళ్ళి అడిగే ప్రయత్నం కూడా చేయలేదని ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఈరోజు అటవీ శాఖ అనుమతులు లేక ఆగిన పనులు, రహదారి నిర్మాణానికి ఇటీవల రాజంపేట సమీపంలో చేపట్టిన మట్టి పనులు. ఇటీవల అంట అంటే ఇన్ని రోజులు ఏడన్నారో, ఇన్ని రోజులు ఏడిపోయినారో, ఇన్ని రోజులు ఈ నాలుగున్నర సంవత్సరాలు ఏడ నిద్రపోతా ఉన్నారో, దేనికైతే వీళ్ళు చెప్పలేకపోయినారో. సరే, ఇకపోతే అదేవిధంగా మనం ఇప్పుడు చూసుకుంటే కడప రేణిగుంట నాలుగు వరుసల జాతీయ రహదారి కల ఇప్పట్లో సాకారం అయ్యేలా కనిపించలేదు, కనిపించదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇది. జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసేటువంటి నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు ఉన్నారు. ఏ ఒక్క శాసనసభ్యుడు కూడా ఎక్కడైనా సరే పది మీటర్లు రోడ్డు వేసినాడని ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నా. దీనికి ఏమి సమాధానం చెప్తారో చెప్పండి. ఎంపీలు ఎమ్మెల్యేలు ప్రత్యేక దృష్టి సాధించకపోవడంతో అటవీశాఖ అనుమతులు లభించలేదు. ఏది అభివృద్ధి అధికారులతో పాటు రాజకీయ కోణంలో అధికార పార్టీ ప్రేరేపణ ఉండాలి. ఇలా లేకపోవడంతో ఇప్పటికే ఖరారు చేసిన టెండర్లను రద్దు చేసి మళ్ళీ పిలవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. టెండర్లు కూడా వాళ్ళు ముందే వేసినట్టు వాటిని క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా టెండర్లు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని రోజులు ఉంటాడు? ఉంటే ఉంటే రెండు నెలలు ఉంటాడు, ఒకటిన్నర నెలలు ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి ఈ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మేము మింగలేము, మేము చేయలేము, మాతో కాదు అని చెప్పేసి ఉంటే మిగతా వాళ్ళు ఎవరైనా అప్పుడే టెండర్లు కొత్తగా ఇచ్చేవాళ్ళు కదా. ఇన్ని రోజుల పాటు మీరు పెరిగి కట్టలు కట్టింది ఏందాడా? ఎంతమంది ప్రాణాలు పలుగొలుతున్నారు? రేణిగుంట నుంచి కడపకు పోయే రోడ్డు ఎట్టున్నది? ఆ రైల్వే కోడూరు శాసనసభ్యులు ఉన్నారు కొరముట్ల శ్రీనివాసులు గారు. మీ నియోజకవర్గంలో ఏ విధంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి రోజు?
నాలుగున్నరేళ్ల కాలంలో వైకాపా ప్రభుత్వం దీనిపై పెద్దగా దృష్టి పెట్టకపోవడం ప్రయాణికులు వాహనాల చోదలకు ప్లాట్ శాపంగా మారింది. ఎంతమంది ప్రాణాలు పోయినాయి? దేనికైతే మీరు మాట్లాడలేకున్నారు? ప్రజల దగ్గర అయితే ఓట్లు కావాలన్నప్పుడు మాత్రం పోయి ఓటు వేయండి అయినా మాకు, మేము పెరుగుతాము, కట్టలు కడతాము, సించుతాము, మేము రోడ్లు వేస్తాం, మేము ఆ రోడ్లు వేస్తాం, ఈ రోడ్లు వేస్తాం అన్నారు. మండలాల్లో ఏ విధంగా ఉన్నాయి రోడ్లు? దేనికి సార్ ప్రజల ప్రాణాలతో ఈ విధంగా చెలగాటం ఆడతారు? రైల్వే కోడూరు రేణిగుంట నుంచి రైల్వే కోడూరు వరకు ఇప్పటికీ పాత రహదారి వినియోగించకుండా రైల్వే కోడూరు నుంచి కడప వరకు మార్గం మధ్యలో ఎక్కడా గ్రామాలకు తాకకుండా కొత్త రహదారి గ్రీన్ఫీల్డ్ రోడ్డు నిర్మాణం చేపట్టనున్నారు. తిరుపతి జిల్లాలో ఇరవై కిలోమీటర్లు, వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లాలో నూట పది కిలోమీటర్ల పొడవున రహదారి ఉండనుంది. దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల అంచనాతో చేపట్టిన రహదారి రెండేళ్లలో పూర్తి చేయాలనే గడువు నిర్దేశించారు. రేణిగుంట నుంచి కరకంబాడి, మామండూరు, బాలపల్లి, సెట్టుగుంట వరకు ఇప్పటికే రహదారినే నాలుగు వరుసలుగా విస్తరించనున్నారు. రైల్వే కోడూరు ముందు భాగంలో బైపాస్ మార్గం ఏర్పాటు చేతలు పెట్టారు. ఇక్కడ నుంచి అయ్యపురెడ్డిపల్లి, ఓబులవారిపల్లి, ఓబులవారిపల్లి, పుల్లంపేట, రాజంపేట, నందలూరు దిశగా బాకరాపేట పడమట దిశగా రహదారి వెళ్ళనుంది. ఈ రహదారికి ప్రైవేటు భూములు సేకరణ చేపట్టారు. దాదాపు పరిహారం చెల్లించి చెల్లింపులు కూడా జరిగినాయి. అటవీ శాఖ నుంచి దాదాపు మూడు వందల హెక్టార్ల భూమి భూసేకరణ చేపట్టాల్సింది. వీటికి ఎన్హెచ్ఏ అధికారులు వివిధ రూపాల్లో ప్రయత్నించున్నారు. అనుమతులు రాలేదు, అనుమతులు రావు. ఇకనైనా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజలు, ఇప్పుడు రైల్వే కోడూరులో అన్నమయ్య జిల్లాలోనే కదా, అన్నమయ్య జిల్లాలో ఎన్ని కిలోమీటర్లు, నూట పది కిలోమీటర్లు పొడుగున రహదారి పోతా ఉన్నది. ఆ రైల్వే కోడూరులోనే కదా ఉండేది ఎక్కువ అటవీ శాఖ ప్రాంతం అంతా కూడా. ఎక్కడైతే అక్కడ దేనికైతే అంటే శాసనసభ్యులు ఏమైనా నిద్రపోతున్నారా అంటే రాష్ట్రంలో మీ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు ఎవరు కూడా మంచి రోడ్ల మీద పోయేది మీకు ఇష్టం లేదా? ఎందుకైతే మీరు వాళ్ళ దగ్గర నుంచి అటవీ శాఖ దగ్గర నుంచి అనుమతులు తేలేకున్నారు? ఎర్రచందనం అయితే అక్రమంగా రవాణా చేసుకోవచ్చు, దానికి ఎటువంటి పర్మిషన్లు అక్కర్లే. ప్రజలు బాగుపడతారు, ప్రజలు మంచి రోడ్ల మీద నడుస్తారు, ప్రజలు ప్రాణాలు కాపాడుకుంటారు అంటే దానికి మాత్రం మనం అనుమతులు తీసుకునేదానికి కూడా కనీసం ప్రయత్నం కూడా చేయమని తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే నియోజకవర్గ ప్రజలారా, అన్నమయ్య జిల్లా ప్రజలారా ఒకసారి ఆలోచన చేసుకోండి, ఏ విధంగా వీళ్ళు వీళ్ళు చేసినటువంటి పనులు ఉన్నాయి. ఎక్కడైనా సరే ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో ఎక్కడైనా ఆ ఎర్రచందనం అక్రమ రవాణా జరుగుతుంది అటవీ శాఖ నుంచి, మేము ఇన్ని బండ్లు సీజ్ చేసినాము, ఇన్ని టన్నులు మేము పట్టుకున్నామని ఎవడైనా సరే చెప్పినారా? అధికారులతో వీళ్ళు మాట్లాడుకుంటా ఉంటే అధికారులు దేనికైతే వాళ్ళని ఎర్రచందనం స్మగ్లర్ని ఎందుకు పట్టుకోరు? ఈరోజు రోడ్డు వేయాలంటే మాత్రం ఎర్రచందనం అక్రమంగా రవాణా అయితే చేసుకోవచ్చు, రోడ్డు వేసేదానికి మాత్రం మనం పరిమితం మనం పోయి అనుమతులు తీసుకోలేము. అంటే ప్రజలకు సంబంధించి అయితే అనుమతులు మనం తీయలేము. ఇక్కడ చూసుకోండి మీరు బాగా, అటవీ శాఖ అనుమతులు లేక ఆగిన పనులు అంట. ఏంది ఇది? దీనికి ఏం చెప్తారు? ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారాడా? ముగ్గురు ఎంపీలు ఉన్నారు కదా, దేనికి మీరు చేయలేకపోతున్నారు ఆ పనులు? అటవీ శాఖ నుంచి అనుమతులు తీసుకునేది మీరు అధికారంలో ఉండి, మీరు కేంద్రంలో మీరు ఎంతమంది ఎంపీలు ఉన్నారు?
ఎందుకు ఇటు ప్రజలు ప్రాణాలు తీస్తారో ఎక్కడైనా సరే ఒక్కసారి ఆలోచన చేసుకోండి ప్రజలారా. ఎవరి పాలన బాగుండదు, ఎవడు అక్రమాలకు అవినీతికి పాల్పడి ప్రజల ప్రాణాలకు ముప్పు కలిగించేటువంటి వ్యక్తులు ఎవరనేది ఆలోచన చేసి రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని ఆయా నియోజకవర్గ ఎవరు నియోజకవర్గంలో ఆయా నియోజకవర్గాల్ని అభివృద్ధి చేసుకుంటే వాళ్ళకు మాత్రమే మనం మద్దతుగా నిలబడి మన రాష్ట్ర అభివృద్ధిని మన రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించుకుందామని తెలియజేసుకుంటూ నమస్కారం.